ఉచితంగా పశు గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అతిథిగా వచ్చేసినటువంటి రెండు జిల్లాలకు సంబంధించి కర్నూలు తర్వాత నంద్యాల జిల్లాలకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మన డాక్టర్ రాజశేఖర్ సార్ గారికి, అదేవిధంగా డాక్టర్ మల్దన్న ఏడి గారికి, అదేవిధంగా మనకు ఇక్కడ వచ్చినటువంటి మన జనసేన మన డోన్ నియోజకవర్గం సమన్వయకర్త వచ్చేసి మోహన్ రెడ్డి అన్న గారికి, మన విఏఎస్కు, ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ యొక్క క్యాంపు ఈ గ్రామంలో పెట్టడానికి ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్ లేదు. హాస్పిటల్ లేని చోట పెడితే మనకు చాలా వాళ్ళకు మంచి మందులు ఏదైతే కట్టకుండా ఉన్నట్టు, తర్వాత ఎదకు రాకుండా ఉన్నట్టు, తర్వాత కట్టిన దానిలోనూ చికిత్స కోసమే ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క మండలానికి ఒక క్యాంపే వచ్చింది. అది మన ఆవులదొడ్డి గ్రామంలో ఏర్పాటు చేసి రైతు సోదరులకు మంచి అవకాశం కల్పించేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. తర్వాత ఇంకోటి, నేను చాలా సంతోషపడుతున్నా, గిర్రావులు అనేది ఆడ కనపడుతుంది గిర్రావు రెడ్ కలర్ బ్రౌన్ కలర్ లా, దాని యొక్క చెవులు కూడా ఇంత ఇంత పెద్దగా ఉంటాయి. గిర్రు గిర్రావు అంటే మన దేశీవాలి ఆవు అన్నమాట, మన ఇండియా ఇండియా జాతి అన్నమాట. అంటే మనకు మన దేశంలోనే పుట్టిన జాతి అనేది గిర్ర అన్నమాట. అది దాని ప్రత్యేకత ఏంటంటే మన ఒంగోలు జాతి ఆవు ఉంది, తర్వాత అది ఉంది. అది మన ఒంగోలుకి ఎంతైనా కానీ ఒకటి రెండు లీటర్ల కంటే ఎక్కువ పాలు ఇయ్యదు, అవునా కదా? ఒంగోలు జాతిది ఎక్కువ పాలు ఇయ్యదు. దాని దూడలు బాగా ఎక్కువ ఖరీదు చేస్తావు కానీ దూడలు మనకు సేద్యాని కోసం దానికోసము ఇది పాల ఉత్పత్తి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది ఆ గిరి జాతి అనేది. దానికి ఇంకోటి ఏంటంటే మన సాంకేతిక పద్ధతుల ద్వారా ఇప్పుడు హైదరాబాద్ లో అట్లా పోతే ఏ టూ మిల్క్ అనేది గుర్తుపెట్టుకోండి. ఏ టూ మిల్క్ అంటే ఏంటంటే మన దేశవాళి సంబంధించిన ఆవులు మాత్రం పాలు మాత్రమే ఏ టూ మిల్క్ అంటారు. దాని దానివల్ల చాలా ఉపయోగకరాలు ఉంటాయి మనుషుకి, బాగా పిల్లల పోషణ కానీ, మనుషులకు జ్ఞానం పెరగడం కానీ, అటువంటి దాంట్లో ఏ టూ మిల్క్ అని పెట్టి పెడుతున్నారు. ఆ గిర్రు కానీ మన ఒంగోలు పాలు కానీ, తర్వాత ఏ టూ మిల్క్ అనేది అది ఒక లీటర్ వచ్చేసి హైదరాబాద్ లో నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఉంది లీటర్. తెలుసా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ గిర్రావు అనేది దాని ప్రత్యేక ప్రత్యేకత దాని గురించే. మొత్తం గిర్రావులో ఉండే హైదరాబాద్ లో మన సరౌండింగ్స్ లో. ఎందుకంటే మన దేశవాళి ఆవులలో మంచి ఆ ఇప్పుడు సంకర జాతి ఆవులు ఉండే జెర్సీ అవన్నీ కూడా కొన్ని ఉండే కదా, పాలు ఎక్కువ ఇస్తాయి కానీ దాంట్లో కొన్ని వేరే కారకాలు ఉన్నటువంటి అంత బాగా ఉండలేదు. మన ఈ జాతి పాలు అయితే బాగుంటాయి మనుషులకు ఆరోగ్యకరంగా కానీ ఏమైనా కానీ, అటువంటి దానికోసమనే ఈ గిరి జాతిని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మనకు ముఖ్యంగా ఏంటంటే మనము పాల ఉత్పత్తి ఎలా పెంచాలో గ్రామంలో అనే విషయాన్ని గురించి చెప్తాను. సార్ చెప్పినట్టు మనకు ఇంతకుముందు అయితే మనం సూది వేస్తే, ఏదో సూది వేస్తే అంటే దున్నపోతు పుట్టొచ్చు, తర్వాత కోడిదూడ పుట్టొచ్చు, ఫీమేల్ పుట్టొచ్చు. కానీ ఇప్పుడు వచ్చిన సెమన్ మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ ఇది మనకు సబ్సిడీతో రైతులకు ఇస్తే, ఇప్పుడు ఏదైనా కానీ గేదె కానీ ఆవు కానీ కోడిదూడ పుట్టింది అనుకోండి, కోడిదూడ కానీ తర్వాత దున్నపోతు పుట్టింది అనుకోండి, రైతు నిరాత్స నిరుత్సాహపడతారా లేదా? ఎందుకంటే దానివల్ల ఎక్కువ లేదా అని. అందుకోసమనే సపరేట్ గా ఓన్లీ ఫీమేల్ తెయ్య దూడల ప్రోగ్రామ్ అనేది మనము సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చేపట్టడం జరుగుతుంది. అది కానీ పుట్టిందనుకో, మనకి ఏది సూది వేసినారనుకోండి, తెయ్య దూడనే పుడుతుంది, ఇంకా దున్నపోతు పుట్టదు. ఎదకొచ్చినప్పుడు దాని సూది కొంచెం ఐదు వందల రూపాయలు, దాని కాస్ట్ వచ్చేసి మనకు సబ్సిడీ పరంగా ఇస్తున్నారు ఐదు వందల రూపాయలకు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి మనకు గేదె జాతి, ముర్రా జాతి ఉంది, ఒంగోలు తప్ప ఆ గిరి జాతిది ఉంది, తర్వాత మిగతా రెడ్ సింధ్ అనేది ఆ యొక్క శమన్ ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే దీని ద్వారా మనకు పేదూడలు పుడితే పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. గ్రామంలో పాల ఉత్పత్తి పెరిగింది అనుకో, మండలంలో పాల ఉత్పత్తి పెరుగుతుంది, రైతుకు కూడా మంచి ఆదాయకరంగా ఉంటది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. మీకు ఐదు వందలు అంటే పెద్ద లెక్కే కాదు. మనకు దూడ పుట్టింది అనుకోండి, నేటి దూడలే రేపటి పాడి పశువులు అంతే కదా. దూడల పోషణలో కూడా మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పుట్టినప్పటి నుంచి దాన్ని పెరిగేంత వరకు, యుక్త వయసు వచ్చేంత వరకు చూసుకుంటే మన ఇంట్లోనే ఒక లక్ష రూపాయలు పడుతుంది. అది యాక్చువల్గా గిర్రు మన ఇంట్లోనే పుట్టిందనుకో, మనమే ఒక మూడు సంవత్సరాల కల్లా మనకు పెద్ద ఆవుగా తయారవుతుంది. కాబట్టి దూడల పోషణ కూడా మనము చాలా జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత దూడలకు పుట్టిన వెంటనే ముర్రు పాలు అనేది జున్ను పాలు ఖచ్చితంగా తాపాల. తాపుతున్నారా మీరంతా? అది ఖచ్చితంగా, ఎందుకంటే దాంట్లో మామూలు పాల కంటే ఎక్కువ ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేది ఎక్కువ ఉంటాయి, అంటే ప్రోటీన్స్ అనేది ఎక్కువగా ఉంటాయి, వ్యాధి నిరోధక శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటది. కాబట్టి ఆ పాలు ఖచ్చితంగా తాపాలన్నమాట. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తర్వాత ఎదకొచ్చిన తర్వాత మూడు నెలలకే కట్టించుకోవాలా. మీరేం చేస్తారంటే ఇది దీనివల్ల ఆ పశువులకి మనకు అప్పుడే ఈనింది ఇప్పుడే వేయించుకోవాలనేది సంశయం ఉంటుంది. అదేం అదే అదేం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈయన మూడు నెలలకే ఎదకొస్తే ఎదొస్తుంది ఖచ్చితంగా వేయించుకోవాలా. అట్లా పిండం పెరుగుతుంటది, ఇటు పాలు ఇస్తూనే ఉంటది. మనం ఈతదనంగా ఒక రెండు నెలలు మాత్రమే బంద్ చేయాలి అంతే. తర్వాత మళ్ళీ ఈయన తర్వాత మళ్ళీ మూడు నెలలకే వేయించుకోవాలి. దాని ద్వారా ఏం చేస్తుందంటే మనకు పాల ఉత్పత్తి పెరుగుతుంది, రైతుకు ఆదాయం పెరుగుతుంది, తర్వాత మనకు దూడల సంఖ్య కూడా పెరుగుతుంది. ఒక ఏడాదికి ఒక దూడ, తర్వాత గేదెలు అయితే పదమూడు నెలలు పదహైదు నెలలకు ఒక దూడ ఖచ్చితంగా ఉంటేటంటే ఉంటుంటే చాలా బాగా ఆస్కారం ఉండేటట్టు చేసుకోవడం అని చెప్తున్నాం. మనకు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి రెండు పశువులకు వచ్చేసి లక్ష పదహైదు వేలు అయితే మనకు సబ్సిడీ బోన్ను పదకొండు వేల ఐదు వందల రూపాయలు కట్టేది కూడా లేదు, దాంట్లోనే కట్ చేసుకుంటారు. అంటే మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంటది కదా, దాని కింద చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మంచి అవకాశం. మేము మన గవర్నమెంట్ కూడా, మన డైరెక్టర్ గారు కూడా ఇది పశువుల షెడ్ దాని గురించి చెప్పాడు. కాబట్టి మీరు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎవరైతే పశువులు ఉండవో వాళ్లకు ఖచ్చితంగా రెండు పశువులకైతే లక్ష పదహైదు వేలు యూనిట్ కాస్ట్, మనకు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో లక్ష మూడు వేల ఐదు వందల రూపాయలు సబ్సిడీ అన్నట్టుకో అనుకో. తర్వాత పదకొండు వేల ఐదు వందలు రైతు వాటా గురించి చెప్తున్నారు, అది కట్టేది లేదు, దాంట్లోనే కట్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. తర్వాత తర్వాత నాలుగు పశువులకు అయితే యూనిట్ కాస్ట్ వచ్చి లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు. దీంట్లో మనకు లక్ష అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు సబ్సిడీ అనుకోండి, గవర్నమెంటే కట్టించి మనకు షెడ్లు ఇవ్వడం జరుగుతుంది. దానిలో రైతు వాటా వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు మాత్రమే, పది శాతం మాత్రమే మీరు బేర్ చేసుకోవాలా, అది కూడా దాంట్లో కట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆరు పశువులకు వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు షెడ్ కాస్ట్ వచ్చేసి, దానికి మనము రెండు లక్షల రెండు వేల ఐదు వందల రూపాయలు సబ్సిడీ రావడం జరుగుతుంది. రైతు వాటా వచ్చేసి ఇరవై మూడు వేల మూడు వందల రూపాయలు. తర్వాత ఈ విధంగా గొర్రెల గొర్రెల షెడ్లు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎవరైతే గొర్రెల పెంపకదారులు ఉండరో, పశువులు ఉన్న వాళ్ళు ఉండరో, ఖచ్చితంగా మీ గ్రామంలో మనం ఒక ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ అని ఆమె ఉంది కొత్తగా ఇప్పుడు మధు వాళ్ళ భార్య, ఆమెకు చెప్తాము. వాళ్ళు ఎవరికైతే పశువులు ఉండవో మాకు అప్లికేషన్లు సబ్మిట్ చేయమని చెప్పి చెప్తాము. దాని ప్రకారం ఫాలో అయ్యి ఎవరైతే పశువులు ఉండరో ఈ అవకాశాన్ని మాత్రం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఎందుకంటే రైతు షెడ్డు కట్టుకోలేని స్థితిలో ఉన్నారు. రేపొద్దున ఏమన్నా ఇప్పుడు ఉందనుకోండి, వర్షం వచ్చినప్పుడు కానీ ఏమన్నా వచ్చినప్పుడు కానీ దానికి అట్లే ఉండాలి. అందుకే ఎందుకంటే స్తోమత లేదు రైతుకు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ప్రోగ్రామ్ ఉంది, ఈ అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పశుగ్రాసం గురించి, పాడి పచ్చి మేత లేనిదే పాడి లేదు, అవునా కదా? కాబట్టి ఈ వర్షాకాలంలోనే వర్షం పడుతున్నప్పుడు మనము డెబ్బై ఐదు శాతం సబ్సిడీతోని పశుగ్రాస విత్తనాలను సరఫరా చేస్తున్నాం. దీంట్లో వచ్చేసి జొన్న రకం అనేది ఒకటి ఉంది, తర్వాత మొక్కజొన్న రకం అనేది ఒకటి ఉంది. దాంట్లో ఐదు అది మంచి మేలైన పశుగ్రాసాన్ని ఇచ్చేది సపరేట్ గా ఉండేవి. అవి అవి డెబ్బై శాతం సబ్సిడీతోని మనము సరఫరా చేస్తున్నాము. మనము కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఐదు కేజీల మినికిట్ వచ్చేసి సబ్సిడీ బోను నూట పదహైదు రూపాయలు మాత్రమే కట్టాల జొన్నకైతే. మొక్కజొన్నకైతే ఐదు కేజీలకు ఎనభై ఐదు రూపాయలు మాత్రమే కట్టాల. కాబట్టి ఇవన్నీ మీరు చేసుకుంటే ఒక ఎకరా వేస్తే పదహైదు నుంచి పదహైదు టన్నుల వరకు మేత పచ్చి మేత వస్తుంది. కాబట్టి మీకు మేలే కదా. వర్షాక వర్షాకాలానికి ఒక డెబ్బై రోజుల కల్లా వచ్చేస్తుంది మనకి, అరవై రోజులకే వచ్చేస్తుంది కోత. అది మన కంకి పొట్ట కంకి ముందు ఉన్నప్పుడు కోసేసి పసలకేస్తే మంచి పోషక పదార్థాలు ఉంటాయి. దాని ద్వారా మనము మేలైన పశుగ్రాసాన్ని పొందవచ్చు. మనము దీనికి ఏమైనా ఇరిగేషన్ ఫెసిలిటీ లేదు, ఏం బోర్ బాగుండాల్సిన అవసరం లేదు. కాబట్టి వర్షాధారానికి పండే పశుగ్రాసాలను మనము సబ్సిడీ ద్వారా సప్లై చేస్తున్నాము. కాబట్టి ఇది కూడా మీరు ఖచ్చితంగా పచ్చి మేత లేనిదే పాలు లేదు. కాబట్టి పచ్చి మేత వస్తే బాగా ఉంటది. దీంట్లో జొన్న రకంలో అయితే మనము ఏమైనా తడి కూడా పెట్టినందువల్ల మళ్ళీ దాన్ని కోసి మళ్ళీ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది, ఒక నలభై రోజుల కల్లా వచ్చేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలా. దీనికి పశువుల షెడ్ల గురించి వాళ్ళకి ఏహెచ్ఎల్లకు మేము మీటింగ్ కూడా పెట్టి చెప్తాము.
ఏం ఎంపిక చేసుకోవాలి. ఇప్పుడు మినీ గోకులమ్స్ అనేవి వచ్చేసి మన గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టింది కాబట్టి దీంట్లో బాగా నైన్ తొంభై శాతం సబ్సిడీ ఉంది దీంట్లో. కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లికేషన్ తీసుకొని ఎవరికైతే పశువులు ఉండవో వాళ్ళకి మాత్రమే, వేరే వాళ్ళకు లేదు. పశువులు ఉన్నైతే రెండు పశువులు ఉన్నాయా, నాలుగు పశువులు ఉన్నాయా, ఆరు పశువులు ఉన్నాయా, మాక్సిమం ఆరు పశువులకు ఉన్న వాళ్ళకు మనకు గవర్నమెంట్ ద్వారా ఉపాధి హామీ పథకం ద్వారా చేయడం జరుగుతుంది. దీని యొక్క లబ్ధిదారుడు వచ్చేసి ఖచ్చితంగా జాబ్ కార్డు ఉండాలా. జాబ్ కార్డు అంటే తెలుసు కదా మీకు, ఉపాధి కరువు పని కార్డు ఉండాలా ఖచ్చితంగా, అది ఖచ్చితంగా ఉండాలా. తర్వాత లబ్ధిదారుడు వచ్చేసి ఐదు ఎకరాల పొలం కంటే ఎక్కువ ఉండకూడదు. దీనిలో మినిమం ఈ రెండు సూచనలు ఖచ్చితంగా ఉండాల. ఎవరైనా ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఎవరైనా ఉండొచ్చు, కానీ ఐదు ఎకరాల కంటే తడి పొలం కానీ డ్రై పొలం కానీ మెట్ట కానీ ఐదు ఎకరాల పొలం కంటే ఎక్కువ ఉండకూడదు. తర్వాత బిలోనే ఉండాలా, జాబ్ కార్డు ఖచ్చితంగా ఉండాలా. ఇదైతేనే వీళ్ళకు ఈ యొక్క మినీ గోకులమ్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క పశుగ్రాసాలు అనేది చాలా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకొని దాని ప్రకారము ఫాలో కావాలా. తర్వాత మాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ఇలా ఎంత బాగా కేసులు వచ్చినా అనుకో మొత్తం ఆవులు ఉండే గేదెలు అయితే చూడలే ఇంతవరకు. ప్రతి గ్రామంలో గేదెలు అనేది ఉంటాయి, కానీ ఈ గ్రామంలో గేదెలు అనేది తక్కువ. అంతేనా? ఉండే ఆయన తక్కువ, చాలా తక్కువ అసలు ఒక్కరు కూడా రాలే. ఆవులు ఎక్కువ ఉన్నది చూడు, అంత ఎంత బాగున్నది చూడండి, ఆవులు చాలా బాగున్నాయి.
ఊరి పేరు అవలదొడ్డి.
అంతేనా?
తగ్గినాయి సార్, ఇంకా
రైట్, కరెక్టే. నేను ఇప్పుడు అన్న చెప్పిన తర్వాత గుర్తొస్తుంది నాకు, ఆవుల దొడ్డి కరెక్టే.
తగ్గినాయి ఆవులు కూడా కొన్ని తగ్గినాయి. ఇంకా పొజిషన్ లేక లేకుంటే
అవునవును అవునులే, అది నేను చెప్పాను కదా, ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి మీరు. ఇప్పుడు పంటలు ఉన్నాయి, అగ్రికల్చర్ కానీ తర్వాత అవన్నీ వేస్తారు, అవి ఒకసారి కంప్లీట్గా డౌన్ అవుతాయి, కొన్నిసార్లు పెరుగుతాయి. అంతేగాని ఈ పాలు కానీ తర్వాత గుడ్లు కానీ మాంసం కానీ ఎప్పుడైనా తగ్గిన దాఖలు ఉన్నాయి మీరే చెప్పండి. ఎప్పుడు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటాయి కానీ ఎప్పుడు తగ్గనే తగ్గవు. రైతుకు ఎప్పుడు ఖచ్చితంగా ఆదాయం వచ్చే మాత్రమే డైరీ యాక్టివిటీ ఒకటి, గొర్రెలు మేకల పెంపకం, అంతేనా కదా? ఈ ఊరు గొర్రెలు ఉన్నాయి, ఈ ఊర్లో ఎక్కువ
లేవు సార్.
గొర్రెలు లేవా? సరే సరే సరే. ఆ తర్వాత మేకలు కానీ ఏదైనా కానీ మనకు రైతుకు బాగా కాన్స్టెంట్ గా ఆదాయం ఇచ్చేది ఈ యొక్క పాడి పరిశ్రమ నుంచే. నేను గంట పదాన్ని చెప్తాను, ఎప్పుడైతే రేటు పెరగనే పెరగ. ఇప్పుడు మటన్ అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కూడా ఉంది, అంతేనా కదా? తర్వాత పాల రేటు కూడా దాని ప్రకారం పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గనే తగ్గదు ఎప్పుడైనా కానీ. అది గుర్తుపెట్టుకొని మీరు ఈ విధంగా పాడి పరిశ్రమను బాగా చేసుకుంటే దానివల్ల ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.